Thank you అయ్యగారు.
ఓకే దాసాని గారు.
ప్రజలాడయ్య గారు, మరొక ప్రశ్న ఏంటంటే, భౌతిక మరణం అనేది ఆదాము పాపం వల్ల వచ్చింది కాదు, దేవుడే నియమించాడు.
అయ్యా
ఈ రెండవ మరణం అనేది సాతాను తెచ్చాడు అనే ఒక బోధ వినబడుతుంది అయ్యగారు.
చెప్తారు, ఇక నోరు ఉంది కాబట్టి ఏదన్నా చెప్తారు.
అలాగే ఇంకోటి ఏంటంటే, అసలు ఈ మానవుడు జన్మతః పాపి అనే బోధ ఎక్కడి నుంచి పుట్టింది, ఎలా పుట్టింది అయ్యగారు? ఇది
జన్మ పాపి కాదనే
బోధ ఎప్పటి నుంచి ఎలా పుట్టింది?
అది మీ ఊళ్ళోనే పుట్టి ఉంటుంది. మీరు మీరు మీ ఊరిని దాచిపెట్టడం ఎందుకు మీరు చెప్పేసి?
లేదయ్యగారు, ఇది ముస్లిమ్స్ కూడా బోధిస్తున్నారు అయ్యగారు.
అది కాదు. ఇప్పుడు ఒక మాట, రోమా 5:17 డైరెక్ట్ స్టేట్మెంట్. ఆదామును బట్టి కాదు, మనం చేస్తేనే మరణం వచ్చింది, తప్పులు చేసింది అని అంటున్నారు కదా. 5:17 రోమా చదవండి.
మరణము ఒకని అపరాధం మూలమున వచ్చినదై ఆ ఒకని ద్వారానే ఏలిన ఎడల కృపా బాహుల్యమును నీతి
ఇక ఏముంది సార్, ఇప్పుడు ఒకని అపరాధం అంటే ఒకడెవడు? ఆదాము. ఇప్పుడు ఆ బోధ చేసిన వాడు తాత అయితే కాదు కదా.
కాదు.
అంటే దేవుడే నియమించాడు అంటాడు, అందుకే ఆ నియమములో ఆయన కూడా మరణించాడు అంటాడు.
దేవుడు ఎట్లా నియమించాడు? ఆ పండు తినుదినమున చచ్చెదవు అన్నాడు, తినకపోతే చావవని కదా.
అది భౌతిక మరణం కాదు, రెండవ మరణం. అది దేవునికి అలవాటు అయిపోయిన మరణం,
ఏది? ఆ తినుదినమున రెండో మరణం ముందు ఆదాము భౌతిక మరణానికి స్టార్ట్ అయిందా?
అందుకని దేవునికి దూరం అయిపోయాడట.
అవును, అది ఆధ్యాత్మిక మరణం. ఆధ్యాత్మిక అందరం అట్లాగే మరణించిన స్థితిలో పుడుతున్నాం.
మన్నైనది మన వెనకడ మన్నైపోవాలన్నాడు, ఒక్కసారైనా మరణించాలని నియమించాడు కదా, అది దేవుడి నియమము, మొదటి మరణం అంట.
ఇప్పుడు మన్నైనది మళ్ళీ మన్ను కాకుండానే హనోకు ఏలియాలు వెళ్ళిపోయారు కదా, అది జనరల్ రూల్. కానీ ఎక్సెప్షన్ దేవుడు చేస్తున్నాడు కదా. మన్నైన ప్రతివాడు మట్టిలోకి పోనక్కర్ లేకుండానే దేవుడు పరలోక వారసులుగా చేస్తున్నాడు. దానికి తార్కాణంగా హనోకు ఏలియా కనబడుతున్నారు కదా. సాధారణంగా ఆ పునరుద్ధాన దినము కంటే ముందు చచ్చిపోతే, అది యేసు రాకడ కడబోరకు ముందే, కడబోర ధ్వనించ ముందు చచ్చిపోతే మీరు చెప్పింది ప్రసంగి 12వ అధ్యాయం. అంతేగాని అందరూ తప్పకుండా మట్టిలోకి పోవడం కొరకు చేయలేదు. ఆదాముకు దేవుడు క్లియర్గా చెప్పాడు, నువ్వు ఆ పండు తింటే చచ్చిపోతావు. ఇప్పుడు పండు తింటే ఆధ్యాత్మికంగా చచ్చిపోతావు, పండు తినకపోతే ఆధ్యాత్మికంగా బ్రతుకుంటావు. కానీ తిన్నా తినకపోయినా ఆత్మీయంగా చచ్చినా చావకపోయినా శారీరకంగానైతే చచ్చిపోతావు అని ఎక్కడుంది bible లో? అది వీళ్ళ వ్యాఖ్యానం, వీళ్ళ పాండిత్యం. కనుక చాలా తప్పు. ఆదామును ఒకని అపరాధము ద్వారా మరణం వచ్చింది అని ఇక్కడ తేటగా 5:17 చెప్పబడింది. కనుక వాళ్ళు చెప్పేదంతా కూడా bible కు విరోధమైన బోధ. అసలు వాళ్ళకి